హలో అండి, అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి. ఈ వీడియో మీరు సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత చూస్తున్నారు కాబట్టి పోనీ బిలేటెడ్గా అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి. చూసారా, మేము ముగ్గులైతే వేయడం స్టార్ట్ చేసేసాము. నిజానికి భోగి రోజున సాయంత్రం ముగ్గులు వేద్దామనుకున్నాం, కానీ ఆ రోజు అనుకోని అతిథిగా వర్షం వచ్చిందనేసి మీ అందరికీ కూడా భోగి పండుగ వ్లాగ్లో అయితే చెప్పేశాను కదా. అలాగే ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేశాము అని కూడా చెప్పాను కదా. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. వర్షం వల్ల అయితే మేము భోగి రోజు సాయంత్రం ముగ్గులు వేయలేకపోయామన్నమాట. అందుకని చెప్పేసి సంక్రాంతి రోజున తెల్లవారుజామునే నిద్ర లేచేసాము. నేను ఇంకా మా ఓనర్ గారు లేచి ఒక ముగ్గు అయితే సెలెక్ట్ చేసుకొని అది వేయడం అయితే స్టార్ట్ చేసాము. మా ముగ్గు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు ముగ్గులో అన్నిటికన్నా బాగా నచ్చింది వచ్చేసి ఏంటనుకుంటున్నారు, రైతు అన్నమాట. అలాగే పండగ రోజున ఇక్కడ మా ఓనర్ గారు వేస్తున్న పీటల ముగ్గు వేసుకుంటారంట, సో అది కూడా వేసేసారు. ఫైనల్గా అవుట్పుట్ అనేది ఇలా వచ్చింది. నాకైతే మాత్రం ఎంత నచ్చేసిందో అసలు మా ముగ్గు. కానీ అది కొంచెం సేపు కూడా ఉంచరు, చెరిపేస్తారని చాలా భయంగా అనిపించింది. తర్వాత మా వీధిలో ఉన్న ముగ్గులు అయితే చూడ్డానికి వెళ్ళాము. చూసారు కదా ఇక్కడ గొబ్బెమ్మలు ఎంత బాగా పెట్టారో. మేము గొబ్బెమ్మలు పెట్టుకోమన్నమాట, మాకు ఆనవాయితీ లేదు, అందుకని పెట్టుకున్న వాళ్ళది అలా చూస్తూ ఉండిపోయాను. అయితే కొందరు ముగ్గులు ముందు రోజు రాత్రి పెట్టుకోవడం వల్ల వర్షం వల్ల వాళ్ళ ముగ్గులు కాస్త పాడయ్యాయి. అయితే చాలామంది మాత్రం ఉదయం లేచి మాత్రమే ముగ్గులు పెట్టుకున్నారు. ఇక్కడ చూసారా, ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ ఫ్లాష్ మ్యాన్ కూడా ఇక్కడ వేసేసారు. నాకు అది చూసి భలే నవ్వుగా అనిపించింది, ఇక్కడ కూడా ట్రెండ్ ఫాలో అవుతున్నారనేసి. గొబ్బెమ్మల మీద అగరబత్తులు, రేగుపళ్ళు, పువ్వులు, అరటిపళ్ళు, ఇంకా చాలా రకాల ఐటమ్స్ పెట్టారు. ఒక్కొక్క ఇంటి దగ్గర ఒక్కొక్క రకంగా అయితే పెట్టారనమాట. నాకు అది చూసి భలే అనిపించింది. ఇంకా మా వీధి వీధంతా కూడా మొత్తం ముగ్గులతో నిండిపోయింది. ఇంకా మొత్తం మేము తర్వాత బయటికి వెళ్ళినప్పుడు చూసినా కూడా అందరూ కూడా పొంగల్ థీమ్ ఏదైతే ఉంటుందో ఆ కుండలు వేసి భలే అందంగా ముగ్గులైతే వేసేసుకున్నారు. అండ్ నెక్స్ట్ మేము వచ్చేసి ఫైనల్గా భోగి పండుగ రోజునైతే రెడీ అయిపోయాము.
హలో ఎవ్రీవన్, అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న చెప్పాను కదా భోగి రోజున వర్షం వచ్చిందని చెప్పేసి, సో దానివల్ల ముగ్గులు అయితే వేసుకోలేదన్నమాట. భోగి రోజు సాయంత్రం సంక్రాంతికి వేసుకుంటాం కదా, అయితే అందుకనేసి ఏం చేసామంటే మళ్ళీ రాత్రి వర్షం వస్తుందేమో అని భయం వేసి ఇంక వేసుకోవడం మానేసాము. నెక్స్ట్ సంక్రాంతి రోజున పొద్దున 5 గంటలకు లేచాము. లేచి నేను ఇంకా మా ఓనర్ గారు కలిసి ముగ్గు అయితే పెట్టేసాం అనమాట. ముగ్గులు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అండ్ అవి షార్ట్స్లో పోస్ట్ చేశాను అండ్ ఇప్పుడు వీడియోస్లో కూడా పోస్ట్ చేస్తాను. కావాలంటే ఒకసారి చూసేసి మా ముగ్గు ఎలా ఉందనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ మార్నింగ్ లేచిన తర్వాత కాస్త రెడీ అయిపోయాము, టిఫిన్ అది చేసాము, గుడికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. అయితే లోపు మా ఓనర్ గారు సంక్రాంతి స్పెషల్ పొంగల్ అయితే పొంగల్ అయితే ఇచ్చారనమాట. ఈ పొంగల్ నేను ఎప్పుడూ తినలేదు. అంటే మామూలుగా మనం పరమాన్నం చేసుకుంటాం అది తెలుసు, కానీ పొంగల్లో ఏంటంటే పప్పు నంచుకొని తింటారంట. ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి అన్నారు. ఫస్ట్ టైం అయితే ఇది టేస్ట్ చేయబోతున్నాను. అండ్ మీరు ఇంతకు ముందు ఎవరైనా ఇలా తిని ఉంటే ఎలా ఉంటుందని చెప్పండి. నేను తిని ఎలా ఉందనేది చెప్తాను మీకు. అలాగే మీరు కూడా ఎవరైనా ఇలా చేసుకుంటారు అంటే కనుక అది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అండ్ ఈ రోజు బ్లాగ్ మొత్తం కూడా మీకు చూపించబోతున్నాను, సంక్రాంతి రోజున మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది. అండ్ దానికన్నా ముందు చిన్న మాట, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని అసలు మర్చిపోకండి. అండ్ ఇంకా మనం పొంగల్ అయితే టేస్ట్ చేసేద్దాం. సో it's tasting time అనమాట. పొంగల్ అయితే టేస్ట్ చేసేస్తాము. అయితే ఇందాక మీరు వీడియోలో గమనించుంటే ఎప్పుడవుద్దా ఇంకా ఈ మాటలు అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ పెట్టారు కదా, ఎందుకు అలా పెట్టారో అడుగుదాం. హలో సార్, ఎందుకని అలా పెట్టే ఎక్స్ప్రెషన్?
పొద్దుట మొదలెట్టావు రెడీ అవడం, ఇందాక ఎప్పుడో అయ్యింది. అయిన తర్వాత అయినా వెళ్దాం కదా బయటకని చూసా. అయ్యేలోపు నాకు నిద్ర కూడా వచ్చేసింది, నువ్వు ఇంకా ఆగట్లేదు. ఇదేమో టేస్ట్ చేయాలని దాని నుంచి కోరికగా ఉంది.
అమ్మాయిలు ఆ మాత్రం రెడీ ఎవరో చెప్పండి, పండగ రోజే కదా మనం రెడీ అయ్యేది. సో దానికి కూడా ఇంక ఇలా అంటే మరి మీ ఇంట్లో కూడా ఇలాగే అంటారా? మా ఇంట్లో మాత్రం ఎప్పుడు ప్రతిసారి ఇదే, నేను రెడీ అవుతున్నాను సేపు ఆయన ఇంకెప్పుడు రెడీ అవుతావు అన్నట్టు ఒక రకమైన ఎక్స్ప్రెషన్ ఇస్తా ఉంటారనమాట. సో ఇంకా పొంగల్ తినడం కోసం అని చెప్పేసి కూడా ఆ రకంగా వచ్చిందంట పాపం. సరే ఇప్పుడు తినేసి ఎలా ఉందనేది చెప్తా.
అప్పుడైనా తినచ్చా? అప్పుడైనా
You can carry on. ఎలా ఉందో మా ఆడియన్స్కి చెప్పు టేస్ట్.
చాలా బాగుంది,
నిజంగా నేను ఎప్పుడు తినలే పప్పుతో పరమాన్నం.
సూపర్.
నిజంగానా?
నిజంగా
నాకు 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 కూడా పెట్టు.
సారీ.
ఏ పెట్టు. ఇలా ఎన్ని స్పూన్ నేను పెట్టేసుకుంటే పోనీ. నిజంగా చాలా కొత్త టేస్ట్, బాగుంది, కొత్తగా ఉంది. నేనైతే ఎప్పుడు ఇలా టేస్ట్ చేయలేదు అనమాట. పప్పు ఏమో మనకి సాల్టీగా ఉంటుంది కదా, అండ్ ఇదేమో తీపి, రెండు మిక్స్ చేసుకుని తింటుంటే భలే డిఫరెంట్గా అనిపించింది నాకైతే. కానీ పరమాన్నం విడిగా తింటే మాత్రం టేస్ట్ చాలా బాగుంది అసలు. ఓనర్ గారు పరమాన్నం అయితే సూపర్గా ఉంది. మీరు ఈ వీడియో చూసినట్లయితే కనుక ఈ కాంప్లిమెంట్ మీకే. సో గైస్ చూసారు కదా, నెక్స్ట్ ఇప్పుడు బయటకైతే వెళ్ళిపోదాం. తినేసి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
సో ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఫస్ట్ మేము సాయిబాబా గుడికి వచ్చాము. ఆ రోజు గురువారం కాబట్టి ఇంకా వెళ్దామనేసి ఫిక్స్ అయ్యాము. ఆ తర్వాత అక్కడ నాకు దత్తాత్రేయ స్వామి కూడా చాలా ఇష్టం కాబట్టి ఆ పక్కనే గుడి ఉంటుంది, అక్కడ కూడా దండం పెట్టుకోవడానికి అనేసి వెళ్ళాము. ఫస్ట్ వినాయకుడికి అయితే ఎప్పటిలాగే దండం పెట్టేసుకున్నాము, ఫస్ట్ విఘ్నాలు తీర్చే వినాయకుడికి. ఆ తర్వాత వచ్చేసి సాయిబాబా గుడి అప్పటికే గేట్స్ అయితే క్లోజ్ చేశారు, కానీ మనకి దేవుడి దర్శనం అయితే కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి గేట్స్ బయట నుంచే ఇలా దండం అయితే పెట్టేసుకున్నాం అనమాట. అయితే యాక్చువల్గా ఇక్కడ ప్రతి గురువారం కూడా అన్న సమారాధన జరుగుతుంది. సో అందులో ఇంకా పార్టిసిపేట్ చేసి దేవుడి ప్రసాదం తీసుకొని వెళ్దామని చెప్పేసి కొంచెం సేపు అయితే ఉన్నాము. ఇక్కడ చూసారు కదా దత్తాత్రేయ స్వామి విగ్రహం అనమాట. సో ఇక్కడ దండం పెట్టుకోవడానికి అయితే వచ్చేసాను. ఎప్పటి నుంచో నేను గాన్గాపూర్ వెళ్దామని అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఫైనల్గా అయితే క్యూ లైన్లోకి వచ్చేసాము భోజనం చేయడానికి అని చెప్పేసి లైన్లో అయితే నిలబడ్డాం అనమాట. అప్పటికే టైం చాలా అయిపోయింది, ఇంచుమించు 2 అయిపోయింది. అయినా సరే జనం మాత్రం అసలు తగ్గలేదు, ఫుల్గానే ఉన్నారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పొంగలి, అన్నము, సాంబార్ ఇంకా కర్రీ అయితే పెట్టారు. సో దేవుడిని తలుచుకొని దేవుడి ప్రసాదం అయితే మనస్ఫూర్తిగా తిన్నామన్నమాట. తినేసిన తర్వాత ఇంకా బయటకు వచ్చి కాసేపు ఆ గుడి ప్రాంగణంలోనే కూర్చున్నాము. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఈ గుడి కూడా చాలా పెద్దదనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ దేవుడికి సంబంధించి చాలా విగ్రహాలు అవి కనిపిస్తూ ఉంటాయి. ఇంకా నాగుల చవితికి అయితే ఇక్కడ అసలు పుట్ట ఖాళీ ఉండదన్నమాట. తర్వాత ఇక్కడ ఇదంతా చూస్తే మీరు గార్డెన్ పార్టీకి వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. చాలా ప్రశాంతంగా భలే అనిపిస్తుంది. ఆ రోజైతే అసలు చాలామంది వచ్చారు భక్తులు.
సాయంత్రం 5 అయితే అయిపోయిందనమాట. ఆఫ్టర్నూన్ గుడి నుంచి వచ్చేసాము. అయితే అక్కడే భోంచేసి వచ్చేసాము. ఇంకా బాగా నిద్ర పెట్టేసింది, ఎందుకంటే తెల్లవారుజామున లేసి ముగ్గు వేసుకున్నాం కదా, ఇంకా దానివల్ల ఏంటో ఇంకా ఫుల్ నిద్ర వచ్చింది, బాగా అయితే నిద్రపోయాము. అయితే ఇప్పుడు బయటకైతే వెళ్ళబోతున్నాం అనమాట. అయితే బయట గాలిపటాలు అనేవి బీభత్సంగా ఎగరేస్తున్నారనమాట. అది అసలు చూడడానికి ఆకాశంలో ఎక్కడ చూసినా సరే మనకి గాలిపటాలే కనిపిస్తాయి. ఇక్కడ అంతలా ఉంది. ఇక్కడ మ్యూజిక్ పెట్టుకొని ఫుల్ ధూమ్ ధామ్గా అయితే కైట్స్ అయితే ఎగరేస్తున్నారు. సో రండి ఇంకా బయటకు వెళ్ళి అలా ఒకసారి మళ్ళీ ఎలా ఉందో సంక్రాంతి రోజున హైదరాబాద్ చూపిస్తా.
సో ఇక్కడ గాలిపటాలు ఎగరేస్తున్నారు. అండ్ మా ముగ్గు చూసారా, పర్వాలేదు బాగానే ఉంది న్యూ ఇయర్తో పోల్చుకుంటే. ముందైతే చాలా ఎక్కువగా తొక్కేశారు ముగ్గు, ఈసారి పెద్దగా అయితే తొక్కలేదు. సో హ్యాపీగానే అనిపించింది. అండ్ ఇక్కడ గాలిపటాలు చాలా ఎక్కువగా ఎగరేస్తారు. పైన బ్లూటూత్ స్పీకర్ పెట్టుకొని సాంగ్స్ పెట్టుకొని మరీ ఎగరేస్తారనమాట. మా సైడ్ గాలిపటాలు అంతగా ఎగరేయం కాబట్టి మాకు పెద్దగా తెలీదు. సో కొత్తగా కూడా అనిపించింది. కానీ ఆ మాంజా మాత్రము తగిలితే చాలా ప్రమాదకరం అంట. కాబట్టి ఎవరైనా ఒకవేళ బండి మీద వెళ్తే కాస్త స్లోగా వెళ్ళడానికి ట్రై చేయండి. మేము కూడా అలాగే స్లోగానే వెళ్ళాము. అండ్ ఇంకా హైదరాబాద్ రోడ్లు చూసుకుంటే భోగి రోజు కన్నా కూడా ఈరోజు ఇంకా ఖాళీగా ఉన్నాయన్నమాట. భోగి రోజున కూడా చాలామంది వాళ్ళ యొక్క బ్యాగ్స్ సర్దుకొని ఇంటికి వెళ్ళడం మేమైతే చూసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, లేక్ షోర్ మాల్ అనేది ఓపెన్ చేశారు. సో దీనికి కూడా వెళ్దామనేసి అనుకుంటున్నాం. మీలో ఎవరైనా వెళ్ళారా లేక్ షోర్ మాల్కి? ఇది చాలా పెద్ద మాల్. తర్వాత మా హస్బెండ్ అనుకోకుండా ఇక్కడ ఒక టెంపుల్ ఉంటే అక్కడ తీసుకొచ్చారు. నాకు తెలియదు ఇక్కడ తీసుకొస్తున్నారని. ఇది రంగనాయక స్వామి గుడి అంట. ఈ గుడి చాలా బాగుంది అసలు, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అది రాళ్లతో కూడుంది.
దేవుడు మరి స్వయంభూగా వెలిసినట్టున్నారు రాళ్ల మీద. నాకైతే తెలీదు స్థల పురాణం ఏంటనేది, మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. కానీ గుడి మాత్రం చాలా చాలా బాగుంది, ఆ వాతావరణం అదంతా కూడా. అండ్ గుడి కూడా చాలా పెద్దది. ప్రదక్షిణాలు చేయడానికి వెళ్ళినప్పుడు చూసారా, ఇలా రెండు రాళ్ళు ఏవైతే ఉన్నాయో బండరాళ్ళు పెద్ద పెద్దవి, వాటి మధ్యలోంచి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. నేను ఎప్పుడు ఇటువంటి గుడి చూడలేదనమాట. సో నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించేసింది. చాలా చాలా బాగుందనమాట ఈ గుడి. మీలో ఎవరైనా వెళ్ళుంటే కనుక చెప్పండి. నేనైతే మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాగా. మనకి విష్ణుమూర్తి ఇదే రకంగా అక్కడ ఉంటారనమాట దేవుడు. కానీ అది మనకి అద్దంలో ప్రతిరూపం కనిపిస్తుంది. అలా అప్పుడు మనం చూసి దండం పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ అవతారాలన్నీ కూడా కనిపిస్తాయి మనకి. అండ్ బ్రహ్మ విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి వచ్చినట్టు ఎంత బాగా చూపిస్తున్నారు, ఇది నాకు భలే అనిపించింది. తర్వాత పక్కనే శివాలయం ఉంది. శివాలయానికి కూడా వెళ్ళి దండం అయితే పెట్టేసుకున్నాము. అండ్ ఆ తర్వాత పక్కనే మనకి ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. చాలా బాగుంది నిజంగా గుడి వాతావరణం అదంతా కూడా భలే అయితే అనిపించింది నాకు. వెనకాతల మా హస్బెండ్ నెక్స్ట్ ఎక్కడికి తీసుకెళ్ళాలా అని చెప్పేసి ఫోన్లో అయితే చూసుకుంటున్నారనమాట. అంటే పర్టికులర్గా ఒక ప్లేస్కి వెళ్ళాలని ముందు డిసైడ్ అవ్వలేదు కాబట్టి దారిలో అయితే చూసుకుంటూ వచ్చేసాము. ఫైనల్గా ఇప్పుడు మేము అసలు వన్ ఆఫ్ the best టెంపుల్కి అయితే వచ్చామనేసి అనిపించింది మాకు. ఏ టెంపుల్ అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, ఇది వచ్చేసి బంజారా హిల్స్లో ఉన్నటువంటి పూరి జగన్నాథ స్వామి ఆలయం అనమాట. నిజానికి నాకు మా హస్బెండ్కి ఒక కోరిక ఉందన్నమాట, పూరి జగన్నాథుని యొక్క రథయాత్ర ఎప్పుడైనా కళ్ళారా చూడాలి, ఆ గుడికి వెళ్ళాలి అని చెప్పేసి. సో అక్కడికైతే వెళ్ళలేకపోయాం, కానీ ప్రస్తుతం మాత్రం నిజంగా పూరిలోనే ఉన్నామేమో అన్నట్టు అనిపించే గుడికైతే వచ్చేసాం అనమాట. ఎంత బాగుందో అసలు, అయ్య బాబోయ్ నేను మాటల్లో చెప్పలేను. ఎందుకనంటే గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా మాకు మేము గుడికి వచ్చామా, I mean భూమి మీద ఉన్న గుడికి వచ్చామా, లేకపోతే ఎక్కడైనా స్వర్గానికి వచ్చామా అన్నట్టుగా అనిపించింది. అంత బాగుందనమాట. జనం అయితే అసలు ఫుల్గా వచ్చేసారు. సంక్రాంతి రోజున మొత్తం అందరూ అక్కడే ఉన్నారేమో అనిపించింది, అంతలా ఉన్నారనమాట. నాకైతే మాత్రం అసలు గుడి చాలా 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 నచ్చేసింది. ఇక్కడ ఇంకా విమలాదేవి ఆలయం, శివాలయము, ఇంకా నవగ్రహాలకు సంబంధించి లక్ష్మీదేవి అమ్మవారి ఆ గుళ్ళన్నీ కూడా చుట్టుపక్కలే ఉన్నాయి. అండ్ దేవుడి దర్శనం కూడా ఎంత బాగా జరిగిందో. అచ్చం పూరిలో మనకి ఎలా అయితే సుభద్రాదేవి, బలరాముడు, శ్రీకృష్ణుడు ఉంటారో అదే విధంగా దర్శనం అయితే ఇస్తారు. నాకైతే మాత్రం అసలు ఇంకా ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ఆ దేవుళ్ళ యొక్క ప్రతిమలు ఇంకా నా కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. మీకు ఇప్పుడు చెప్తున్నాను కానీ నాకు మాత్రం ఇంకా కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నట్టుగా అనిపిస్తుంది, అంత బాగుందనమాట. గుడి మొత్తం జనంతో కిటకిటలాడిపోతుంది. భక్తులు ఎంతమంది వచ్చారా అనిపించింది. ఇంకా ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది. గోడల మీద మనకి మన పురాణాలకు సంబంధించిన ఇన్సిడెంట్స్ని చూపిస్తూ ఇక్కడ పిక్చర్స్ అయితే వేయడం జరిగిందనమాట. ఇది ఎంత బాగుందో చూడండి. కురుక్షేత్రంలో అర్జునుడు శ్రీకృష్ణుడు ఉంటుంది చూసారా, అది వేశారు. అలాగే మనకి పురాణాలకు సంబంధించిన ప్రతి బొమ్మ కూడా మనకి కనిపిస్తుంది. ఎంత బాగుందో నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా హైదరాబాద్లో ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఒక్కసారి ఈ గుడిని అయితే విజిట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా బయట నుంచి హైదరాబాద్కి వస్తే కనుక మీరు తప్పకుండా చూడాల్సిన ప్లేస్లో ఇదొక ప్లేస్ అనమాట. నాకు మాత్రం అంతగా నచ్చేసింది. తర్వాత దేవుడి దర్శనం చేసుకున్నాం కదా, ఆ నెక్స్ట్ అక్కడ ప్రసాదం ఇస్తున్నారు. ప్రసాదం కావాలంటే మనం కొనుక్కోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది నిజంగా గుడి. పక్కనే నటమండప్ అని చెప్పేసి ఉందన్నమాట. ఇక్కడ మనకి క్లాసికల్ డాన్స్, కథక్, కూచిపూడి ఇవన్నీ కూడా చాలామంది పర్ఫామ్ చేస్తున్నారు. ఎంత బాగుందో అసలు ఆ పర్ఫార్మెన్స్ చూస్తూ నాకు అలా ఉండిపోవాలనిపించింది అనమాట. ముఖ్యంగా భక్తి పాటలకి వాళ్ళు అలా చక్కగా క్లాసికల్ ఫామ్ చేస్తూ ఉంటే ఎంత బాగుందో. మనం నార్మల్గా వెస్ట్రన్ డ్యాన్స్ చూస్తాం కదా ఎప్పుడు కూడా, ఆ వెస్ట్రన్ డ్యాన్స్ కన్నా కూడా లైవ్లో క్లాసికల్ పర్ఫార్మెన్స్ చూసినప్పుడు వచ్చే ఆనందమే వేరు. అందులో అందరూ చిన్న చిన్న పిల్లలు అనమాట అక్కడ డాన్స్ పర్ఫామ్ చేసింది. నాకు అందులో బాగా నచ్చింది ఏంటంటే పౌర్ణమి సినిమాలో భరత వేదముగా సాంగ్ ఉంటుంది చూసారా, ఆ సాంగ్కి చేశారు. చాలా బాగా చేశారు అసలు నిజంగా. తలపైన చెంబు పెట్టుకొని అందులో మళ్ళీ క్యాండిల్స్ దీపాలుగా పెట్టుకొని చేశారు. వాళ్ళ పెర్ఫార్మెన్స్ అయితే ఎక్సలెంట్ అనిపించింది. తర్వాత జతిస్వరం అంట, అవి మనకు తెలియదు కానీ కొన్ని రాగాలు అవిని అది కూడా పెర్ఫామ్ చేశారు. ఎంత బాగా అనిపించిందో. అయితే నేను కథక్ కూడా చూద్దాం అనుకున్నాను కానీ అప్పటికి కథక్ పర్ఫార్మెన్సెస్ అన్నీ అయిపోయాయి. ఇవి చాలా చాలా నచ్చేసాయి నాకైతే మాత్రము. నాకు చిన్నప్పటి నుంచి ఒక కల ఉండేదన్నమాట, నేను కూడా క్లాసికల్ పర్ఫార్మెన్సెస్ అనేవి చెయ్యాలి, నేను క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోవాలి, ఆ గెటప్ ఒక్కసారైనా వేసుకోవాలనేసి నాకు అంత ఇష్టము నిజంగా క్లాసికల్ డ్యాన్స్ అంటే. మీలో ఎవరికైనా క్లాసికల్ డ్యాన్స్ అంటే ఇష్టం ఉంటే చెప్పండి. నాకైతే మాత్రం చాలా ఇష్టము. అనుకుంటున్నాను ఎప్పటికైనా నేర్చుకోవాలి నేర్చుకోవాలని, కానీ ఇప్పటివరకైతే అవ్వలేదు. కానీ దేవుడి దయ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎప్పటికో ఒకప్పుడు నేర్చుకుంటాననేసి అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నగా ఇక్కడ ఒక నమూనా పెట్టారనమాట. పూరి జగన్నాథుని యొక్క రథం ఎలా ఉంటుందో అదే విధంగా పెట్టారు. భలే అనిపించింది అది కూడా. ఇక్కడ నేను అది ఎంజాయ్ చేస్తుంటే మా హస్బెండ్ వీడియో తీశారు. నాకు అంతా నచ్చింది ఆ పర్ఫార్మెన్స్. సంక్రాంతి నిజంగా ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటాను నేనైతే ఎప్పుడు అనుకోలే, అంతలా నచ్చేసింది. ఇక్కడ చాలామంది పిల్లలు పెర్ఫార్మెన్స్ అయిపోయాక వచ్చేసారు. వాళ్ళు వచ్చి అక్కడ రీల్స్ అవి తీసుకుంటుంటే నాకు వాళ్ళని అలాగే చూడాలనిపించింది. ఎంత చూడముచ్చటగా అనిపించిందో నిజంగా. ఫైనల్గా వెళ్ళి ఒక ఫోటో అడిగి వాళ్ళతో ఒక ఫోటో కూడా తీయించేసుకున్నాను. ఆ తర్వాత ఇంచుమించు 9 అయిపోయింది టైము. ఒకసారి ట్యాంక్ బండ్ వైపు కూడా వెళ్దామని మా హస్బెండ్ అడిగితే సరే పోనివ్వండి అని చెప్పేసి వెళ్ళాము. వెళ్తే అక్కడ అసలు జనం తీర్థానికి వచ్చినట్టు వచ్చారనమాట. అప్పుడు అర్థమైంది నాకు, చాలామంది ఆంధ్ర వెళ్ళడమే కాదు, ఆంధ్ర నుంచి చాలామంది సంక్రాంతికి హైదరాబాద్ కూడా వచ్చారనమాట అన్ని ప్లేసెస్ చూడ్డానికని. సో ఫైనల్గా అయితే ఈ రకంగా సంక్రాంతి అయితే ఎంజాయ్ చేసాము. అండ్ మీరు గమనించినట్లయితే భోగి ఇంకా సంక్రాంతి రెండు కూడా చాలా డివోషనల్గా అయితే మేము గడిపేసాం అనమాట.
ఇంకా ఫైనల్గా కనుమ పండగ ఎలా చేసుకున్నాం అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ అయితే చేసేస్తాను. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, please do like, share and subscribe to our channel. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఓపిక అయిపోయింది. సో అందుకని చెప్పేసి దారిలో అయితే టిఫిన్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయి అయితే నిద్రపోయాము. నాకు ఎంత ఆకలిగా ఉందనేది మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోయింది కదా. సో అంతలా మేమైతే ఎంజాయ్ చేసాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.